దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనము దేవుని వాక్యమును వినుటకు దేవుని యొక్క సన్నిధికి వచ్చాం కాబట్టి మన హృదయములన్నీ కూడా దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించుకుంటూ మనం పశ్చాత్తాపముతోనూ మన హృదయములు మన మన పాపములు ఒప్పుకొనుచు మనము దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుతూ పూర్తిగా మన హృదయాలన్నీ కూడా దేవునికి సజీవ యాగముగా సమర్పించుకుంటూ మనము దేవుని సన్నిధిలో మన ఆత్మను మనం కుమ్మరించుకుంటూ మన హృదయాలన్నీ కూడా దేవుని వైపు పూర్తిగా మళ్లించి దేవుని యొక్క వాక్యానికి మనము లోబడి దేవుని యొక్క వాక్యమునకు వినయము విధేయతగా చూపించాలని ప్రభుపేట మనకు మనం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నిజంగా ఈ యొక్క సమయంలో ఈ రోజున ఈ యొక్క రెండు ఆరాధనలు ఇక్కడ జరగటం చాలా గొప్ప విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇది నేను ఊహించినటువంటి కార్యం. ఇది నిజంగా బ్రదర్ ఈ రోజున విజయవాడలో ఉండటం, ఆ ఈ యొక్క రెండు సందేశాలు కూడా బ్రదర్ ద్వారా వినటం దేవుడు మాకు చూపినటువంటి గొప్ప కృప. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నిజంగా మా గురించే దేవుడు బ్రదర్ని ఈ రోజున ఈ యొక్క విజయవాడలో ఉంచడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మేము ఊహించిన కార్యము, అనుకోనినటువంటి కార్యము, దేవుడు సిద్ధపరిచినటువంటి కార్యం ఇది. ఆమేన్, హల్లెలూయా. లాబాన్ అంటాడు కదా, ఇది యెహోవా చేసిన కార్యము, దీనిని మేము ఆపదానికే మేము ఎవరు అని అంటాడు ఆయన. అవునని కానీ కాదని కానీ చెప్పజాలము అంటాడు. కనుక దేవుడు కార్యాలు ఎప్పుడు ఏ విధముగా ఆయన ఎలా జరిగిస్తాడు అనేది మనము ఊహించినటువంటి కార్యాలు అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. కనుక ఈరోజు ఈ యొక్క రెండు ఆరాధనలు ఇక్కడ జరగడానికి దేవుడు కృప చూపించాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక మరొక రియల్ సూపర్ చర్చ్ అన్నమాట ఇది. విజయవాడలో దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మరొక రియల్ సూపర్ చర్చ్. ఈ రోజు ఈ సూపర్ చర్చిలో దేవుడు తన యొక్క కుమారుని మన మధ్యలో పంపించి దేవుని యొక్క వాక్యాన్ని వినుటకు మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఎంతో మందికి లేదు ఈ సమయం. ఏమండి, ఈ సమయంలో లోకస్తులైతే వాళ్ళు లోక కార్యముల గురించి సంతోషిస్తా ఉన్నారు, వాళ్ళు లోక కార్యముల గురించి ఆనందపడతా ఉన్నారు.
లోకములో అనేక కార్యములు జరుగుతూ ఉన్నాయి. సినిమాలు చూసేవాళ్ళు సినిమాలో ఆనందిస్తున్నారు. రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క రాజకీయ జీవితంలో వాళ్ళు ఆనందిస్తా ఉన్నారు. ఏమండి, ఈ లోకములో క్రైస్తవులు వాళ్ళు వాళ్ళకు కలిగిన దాంట్లో వాళ్ళు ఆనందిస్తా ఉన్నారు. అయితే మనల్ని అయితే దేవుడు ఈ లోకములో ఈ యొక్క చివరి కాలపు వర్తమానాన్ని క్రీస్తు థామసు ద్వారా మనకు పంపించి ఆ వర్తమానమును గ్రహించున్నట్లుగా చేసి ఆ వర్తమానంలో మనల్ని నిలబెట్టి మనల్ని స్థిరపరిచి ఆ వర్తమానం కోసం జీవించడానికి, ఆ వర్తమానంలో మనము ఆనందించడానికి, సంతోషించడానికి, జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునిలో ఆనందించడం అనేది గొప్ప విషయం అండి. లోక కార్యముల్లో ఆనందించడంలో అది అంత గొప్పగా ఉండదు. అది ఉంటే ఒక గంట, రెండు గంటలు లేదా రెండున్నర గంటలు మాత్రమే ఉంటుంది. కానీ దేవునిలో నిత్యము నిత్యము ఆయన చేతిలో సుఖము ఆనందం ఉన్నదని దేవుని యొక్క వాక్యములో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవునిలో ఉన్నటువంటి ఆనందము, దేవునిలో ఉన్నటువంటి సంతోషము, దేవునిలో ఉన్నటువంటి సమాధానము లోకములో మనకు ఎక్కడ కూడా అవి దొరకవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక లోకములో దొరక దొరకినటువంటి సంతోషము, ఆనందము మనకు దేవుని యొక్క వాక్యము దగ్గర దొరుకు దొరుకుతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు బోధించినప్పుడు మూడు దినాలు అయిపోయింది. మూడు దినాలు ఆయన వాక్యం వింటూ కూర్చున్న వాళ్ళు వాళ్ళు కూడా కదల్లా. అలాగే ఆయన వాక్యాన్ని బోధిస్తానే ఉన్నాడు. ఆ వాళ్ళు కూడా వింటూనే అలాగా కూర్చుని పోయారు. మూడు రాత్రులు మూడు పగలు గడిచిపోయాయి. యేసుక్రీస్తు ఇదిగో వీళ్ళు మూడు రోజుల నుంచి మన దగ్గరే ఉన్నారు కాబట్టి, అంటే నాకు తెలిసి అక్కడ వాళ్ళ దగ్గర వాళ్ళని ఉపవాసంలో పెట్టినట్టున్నాడు మూడు రోజులు ఆయన. ఎందుకనంటే ఆయన ఒక మాట అన్నాడు అక్కడ, వీళ్ళు వెళ్ళేటప్పుడు నీరసం వచ్చి పడిపోతారేమో, వీళ్ళకి మీరు భోజనం పెట్టి పంపించండి అని చెప్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
వాళ్ళకి ఏమంటున్నాడు, మీరు భోజనం పెట్టి పంపించండి వీళ్ళని అని చెప్తున్నాడు. అంటే మూడు రోజులు వాళ్ళకి భోజనం లేదు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళ శరీర సంబంధమైన ఆహారము, శరీర సంబంధమైన భోజనం అయితే అక్కడ లేదు. కానీ కానీ దేవుడు, ఆ సృష్టికర్త అయిన దేవుడు వాళ్ళ మధ్యలో మూడు రాత్రులు మూడు పగళ్ళుండి వాళ్ళకి కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారం అంతా కూడా దేవుడు వాళ్ళకి అందించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అటువంటి గొప్ప దినాలవి, ఆ యేసుక్రీస్తు జీవించినటువంటి దినాలవి. ఆ ప్రజలు కూడా ఆయన వాక్యాన్ని వినినటువంటి ప్రజలు వాళ్ళు గొప్పవారు ఆ దినాల్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదేవిధంగా క్రీస్తు బ్రెన్హాం భూమి మీద ఉన్నప్పుడు ఆయన కూడా అనేక మీటింగులు చేశాడు. గంటల గంటలు ఆయన వర్తమానాలు మనం చూస్తా ఉంటే ఒక్కొక్క మెసేజ్ మూడు గంటలు నాలుగు గంటలు ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు థామస్ యొక్క వర్తమానాలు, ఆయన కూడా విస్తారమైన మీటింగ్లు పెట్టాడు. పొద్దున వేస్తే ఆ యొక్క ఉదయం పది గంటలకి కూర్చుంటే సాయంత్రము ఆరు గంటల వరకు కూడా ఆయన ప్రసంగిస్తానే ఉండేవాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఆయన యొక్క ఓపిక, ఆయన ఎంతో బలహీనుడైనప్పటికీ, ఆయనలో శక్తి లేకపోయినప్పటికీ, ఆయన దేవుడు ఆయన్ను అభిషేకించి తన యొక్క శక్తిని, తన యొక్క బలాన్ని ఆయనకిచ్చి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రజల మధ్యలోకి ఆయన పంపిస్తా ఉండేవాడు. ఆ విధంగానే ఆయన బోధించేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. గంటలు గంటలు మాట్లా మాట్లాడుతూనే ఉండేవాడు. ఒక పక్క భోజనం చేసేవాడు భోజనం చేస్తూ ఉండేవాడు, చిన్నపిల్లలు భోజనం చేసేవాళ్ళు చేస్తూ ఉండేవాడు, వచ్చి వాక్యాన్ని వినేవాళ్ళు వాక్యం వింటానే ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగా మన టీ నరసాపురంలో మీటింగ్లు ఆ విధంగానే జరిగినాయి. ఒక పక్క వాక్యం జరుగుతూనే ఉంది, కూటం జరుగుతూనే ఉంది. టైం అయిపోయి ఆకలి భో ఆకలేసిన వాళ్ళు వెళ్ళి ఆక భోజనాలు తింటా ఉన్నారు. పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి ఆహారం వాళ్ళకి ఇవ్వడం చాలా గొప్పగా జరిగినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రియులరా, ఆ విధంగా జరగాలి. ఎందుకంటే మనం దేవునిలో తప్పనిచ్చి మనకు బయట ఎక్కడ కూడా కాపుదల అనేది లేదు. ఈరోజు ప్రపంచం చూడండి, ఎటో పోతున్నది, ఎటో పోతున్న ప్రపంచం అంతా కూడా చీకటిలో అగాధములో ఉండిపోయింది. ఆ బయట ఎక్కడ కూడా రక్షణ అనేది లేదు. ఆడపిల్లలకి బయట రక్షణ లేదు. ఆడపిల్లలకే కాదు, మగపిల్లలకు కూడా రక్షణ లేదు ఈ రోజుల్లో. దయ్యము ఆ విధంగా వాడి సమయం బహు కొంచెమేనని తెలిసి వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే విస్తారంగా పని చేస్తున్నాడు. గర్జించు సింహం వలె వాడు ఏం చేస్తున్నాడు? పని చేస్తున్నాడు. ఎందుకు? ఎవరిని మింగుదునా నేను.
కనుక అటువంటి సమయంలో మనం జీవిస్తా ఉన్నాం. మనము ఈ రక్షణ అనేటువంటి ఆ కంచెను మనం దాటితే, ఈ విమోచన అనేటువంటి కంచెను మనం దాటి బయటకు వెళితే బయట ఎవడున్నాడు అంటే దుష్టుడు ఉన్నాడు కాసుకొని. ఎవరున్నారు బయట? దుష్టుడు ఉన్నాడు. కనుక మనము కంచిని దాటి బయటకు వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన వేసినటువంటి ఆ కంచిలోనే మనం ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ యొక్క కంచిలో మనం ఉండాలి. దేవుడు మనలను తన యొక్క ఆత్మ చేత ముద్రించాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తన యొక్క ఆత్మ చేత మనలను ముద్రించాడు. ఆయన మనలను అతి పరిశుద్ధ స్థలములో అభిషేకించి మనల్ని ఉంచాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము ఆయన యొక్క అరిచేతిలో మనం చెక్కబడ్డాం. వాక్యములో ఉంటుంది, ఇదిగో చూడుము, నేను నిన్ను నా అరచేతిలో చెక్కి ఉన్నాను, ఎవడునూ మిమ్మలను నా చేతిలో నుండి అపహరించుకోలే అపహరించలేడు. ఎవరు కూడా ఆయన యొక్క కంచిలో నుండి మనలను దొంగిలించలేడు, పట్టుకొని పోలేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఒకప్పుడు కంచిని దాటి బయటే ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వెలుపల ఉన్నాం. మనము ఏ కంచిలో అయితే మొట్టమొదటిగా మనము ఆయన యొక్క కంచిలోనే ఉన్నాం. అయితే ఆ కంచిని దాటి మనము బయటకు వెళ్ళిపోయాం. మరలా దేవుడు తన యొక్క ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి, తన యొక్క రక్తము ద్వారా మనలను రెండు సార్లు ఆయన భూమి మీదకి శరీరధారిగా వచ్చి యేసుక్రీస్తుగాను క్రీస్తు బ్రహ్మముగా వచ్చి తన రక్తాన్ని చిందించి వాళ్ళ యొక్క రక్తము ద్వారా మనలను మరలా దేవుడు ఏం చేసినాడంటే ఆ కంచిలోనికి మనలను తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు మనం ఆయన యొక్క కంచిలో ఉన్నాం. మనం ఎక్కడున్నాం? మనం అంతా కూడా ఆయన యొక్క కంచిలో ఉన్నాం. కనుక ఆ కంచిలో ఉన్న మనలను ఎవరు కూడా అపహరించలేడు. ఎవరు కూడా మనలను బయటికి తీసుకుని పోలేడు. ఎవరు కూడా మనలను ఆ యొక్క కంచిలో నుండి ఆ దొంగిలించలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక ఈ సమయంలో ప్రియులారా, బయట ప్రపంచమంతా కూడా రక్షణ లేదు, ఎక్కడ చూసినా సమాధానం లేదు, ఎక్కడ చూసినా ప్రేమలు లేవు, ఐక్యతలు లేవు, సమాధానము లేదు, సంతోషము లేదు, కుటుంబాల్లో కలహములు, భేదములు, విపత్తులు, మత్తతులు, కలహములు అన్నీ కూడా ఈ లోకంలో ఈ రోజున ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కానీ దేవుడు మనలను ఆయనకు వాక్యము చేత మనలను మరలా ఆయన వాక్యములోనికి మనలను నడిపించాడు. ఆయన ఆయన వాక్యము చేత మనలను స్థిరపరుస్తున్నాడు. ఆయన వాక్యము చేత మనలను బలపరుస్తున్నాడు. ఆయన ఆయన వాక్యము చేత మనలను సంతోషింపజేస్తున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ సంతోషం ఉందంటే దేవుని యొక్క సన్నిధిలోనే సంతోషం ఉన్నది. దావీదు అంటున్నాడు కదా, నేను చిరకాలము యెహోవా మందిరములో నివసించుటకు ఇష్టపడుతున్నాను అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే దావీదుకు తెలుసు దేవుని సన్నిధిలో ఉన్న ఆనందము దావీదుకు తెలుసు. దావీదుకు తెలుసు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి సంతోషము, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నెమ్మది, ఆయన సుఖ, ఆయన చేతిలో, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సుఖ సంతోషములు దావీదుకు తెలుసు. అందుకే ఆయన అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ ఎప్పుడు యెహోవా మందిరములో నివసించుటకు ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. మనము మనం ఎప్పుడైపోద్దా కూటము, ఎప్పుడు ముగించబడుతుందా, ఎప్పుడు వదిలేస్తాడా ఆయన అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన ఆలోచనలంతా కూడా ఆ విధంగానే ఉంటాయి. కానీ యేసుక్రీస్తు కాలంలో వాళ్ళు మూడు రోజులు అలా ఉండిపోయారు. వాక్యాన్ని వింటూ వాక్యములో వాళ్ళు నిమగ్నమైపోయారు. పూర్తిగా వారి యొక్క జీవితాలను వాక్యానికి అప్పగించుకున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితాలను సంపూర్ణంగా సజీవ యాగముగా క్రీస్తు థామస్ చెప్పిన రీతిగా మన యొక్క జీవితాలను సజీవ యాగముగా అర్పణగా మనం ఆయనకు అర్పించుకోవాలి. ఎందుకు అర్పించుకోవాలి? సామర్థ్యము మనలో కుమ్మరించబడుటకు. ఆ సామర్థ్యము వస్తేనే కానీ నువ్వు క్రీస్తుగా ఉండలేవు. నువ్వు క్రీస్తు యొక్క స్థానంలోకి రానట్టే లెక్క. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సామర్థ్యం అనేది మనలో ఉన్నప్పుడే యేసుక్రీస్తులో ఆ సామర్థ్యం ఉన్నది. అందుకే ఆయన మరణములో నుండి, ఆ సమాధిలో నుండి బయటికి రాగలిగాడు. ఆయన మరణాన్ని జయించగలిగాడు, పాతాళమును జయించగలిగాడు, ఆయన మృత్యువును జయించగలిగాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు అని అంటే సామర్థ్యము ఆయనలో ఉంది. ఏ సామర్థ్యం అది? మరణమును పాతాళమును జయించగలిగే సామర్థ్యం అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఆ సామర్థ్యమే చేతనే ఆయన మూడో దినమున తిరిగి లేచాడు. అపవాదిని జయించాడు ఆయన దేవుని యొక్క వాక్యము చేత. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక అదే సామర్థ్యము జీవం కలిగిన ప్రభు అయిన బ్రహ్మ క్రీస్తు యొక్క ఆయన ఆయనలో ఉంది కనుకనే ఆయన కూడా ఆ మరణమును పాతాళమును ఏం చేసినాడు? ఆయన జయించగలిగాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. లేకపోతే ఆయన జయించగలుగుతాడా? మరణమును జయించగలిగే సామర్థ్యము, పాతాళమును జయించగలిగే సామర్థ్యము, ఆ శక్తి, ఆ ప్రభావము బ్రహ్మ క్రీస్తులో ఉంది కాబట్టి ఆయన మరణమును పాతాళమును మూడో రోజున సునాయాసనంగా లేచి బయటకు వచ్చేసాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Glory to God. హల్లెలూయా. అదిగే క్రిస్ థామస్ రాస్తున్నాడు, ఇప్పుడు క్రీస్తు బ్రహ్మ యొక్క తల వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా ఆ సమాధిలో లేదు. This is my challenge. ఆయన కుమారుడికి రాశాడు, అమెరికా గవర్నమెంట్ కూడా ఆయన లెటర్ రాశాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. ఏది ఆయనను బయటికి లేపింది సమాధిలో నుంచి? ఏది ఆయనను ఆ మరణములో నుండి బయటికి తీసుకుని వచ్చింది అనంటే సామర్థ్యము, సామర్థ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నిజమైన వధువు కూడా మరణాన్ని జయించి మరణము రుచి చూడకుండగా, మరణమును రుచి చూడకుండగా సజీవముగా ఎత్తబడుటకు ఏది తీసుకుని వెళుతుందనంటే అదే సామర్థ్యము చెప్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, ఆ సామర్థ్యం అనేది మనకు ఎప్పుడు వస్తుందనంటే దేవుని సన్నిధిలో మన హృదయములకు మనం సంపూర్ణంగా సమర్పించుకొని సజీవ యాగముగా మన యొక్క ఆలోచన, మనలో ఉన్నటువంటి పాపపు ఆలోచనలు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన తలంపులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా బయటికి బయటకి విడిచిపెట్టేసేయాలి. మనం విశ్వాసులమే, కానీ మనలో ఏమున్నాయంటే అవిశ్వాసపు యొక్క లక్షణములు ఉన్నవి. క్రీస్తు థామస్ అంటున్నాడు ఆయన, వాటిని విడిచిపెట్టండి మీరు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. విశ్వాసులో ఉన్నటువంటి అవిశ్వాస యొక్క గుణ లక్షణములు ఏవైతే ఉన్నావో వాటిని బయటికి పారదోలమంటున్నాడు. అందుకే ఆయన బాధపడుతున్నాడు క్రీస్తు థామస్. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బండ మీద సర్పం యొక్క అడుగుజాడలు మనలో ఏమున్నాయి? మరొక ఎఫెసీలో సర్పం యొక్క అడుగుజాడలు ఉన్నాయని చెప్తున్నాడు ఆయన.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యవనస్తులైన బిడ్డలు, ముఖ్యముగా యవనస్తులైన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పురుషులేమి స్త్రీలేమి. ఈ రోజున ప్రియులరా, దయ్యము ఓ చదువుల మీద పడి తీసుకుని వెళతా ఉంది. అలాగా అలాగే దయ్యము ఎటు తీసుకుని పోతుందో అర్థం కావటం లేదు. కనుక యవనస్తులైనటువంటి బిడ్డలు ముఖ్యముగా మీ జీవితాలు సంపూర్ణంగా జీవము కలిగిన క్రీస్తు బ్రన్హాముకు మనం సమర్పించుకోవాలి సజీవ యాగముగా. ఆయన వాక్యమే మనకు కాపుదల, ఆయన వాక్యమే మనకు రక్షణ, ఆయన వాక్యములోనే మనకు నెమ్మది, ఆయన వాక్యములోనే మనకు సంతోషము, నిత్య జీవము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి వాక్యమును వినటానికి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశమును దేవుడు మనకి ఇస్తా ఉన్నాడండి. కనుక దాన్ని మనము వ్యర్థం చేసుకోకుండా దేవుని యొక్క దాసులను మన మధ్యలోకి పంపించాడు. ఆయన తన కుమారులను పంపించాడు వాక్యం వినుటకు, దేవుని యొక్క వాక్యమును, ఆ వాక్యం వినుటకు, ఆ ఆయన ఏదైతే చెప్తున్నాడో ఆ వాక్యాన్ని విని దాన్ని గ్రహించి దాని ప్రకారం జీవించ జీవించడానికి మనము సిద్ధపడాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాక్యం ఒక పక్క విని మరొక పక్కన విడిచిపెట్టేయడం కాదు. అది క్రైస్తవులు చేసే పని, అది అది దయ్యం చేసే పని, అది లోకస్తులు చేసే పని అది. కానీ మనం అలా ఉండకూడదు. మనం ఏదైతే వింటున్నామో ఆ వాక్యమును వినాలి, దాన్ని గ్రహించాలి. దాని ప్రకారం మనం ఏం చేయాలంటే జీవించువాడే ధన్యుడని వాక్యంలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈనాడు క్రైస్తవ ప్రపంచం ఎలా ఉంది? ఇక్కడ వాక్యం ఉంటున్నారు, బయటికి వెళ్ళి సిగరెట్లు కాలుస్తా ఉన్నారు. ఈనాడు క్రైస్తవ ప్రపంచం ఎలా ఉంది? ఇప్పుడు ఇక్కడ సంఘములో కూర్చుంటున్నారు, బయటికి వెళ్ళి మందు తాగుతూ ఉన్నారు. క్రైస్తవుల యొక్క జీవితం ఎలా ఉంది? ఈ రోజున క్రైస్తవ మందిరంలో కూర్చుంటున్నారు, కానీ బయటికి వెళ్ళి వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ఈ రోజున వ్యభిచరించేవారు వ్యభిచరిస్తున్నారు, దొంగిలించేవారు దొంగిలిస్తున్నారు. కానీ క్రైస్తవ ప్రపంచంలో నుంచి దేవుడు మనలను బయటకు తీసుకువచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిర్గమం చేశాడు దేవుడు మనల్ని. దేవుడు మనల్ని బయటకు తీసుకొచ్చాడు ఆయన నిర్గమము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేనిలో నుంచి? క్రైస్తవ సంఘములో నుండి. ఈనాడు లోకం, ఒకప్పుడు లోకం అంటే ఐగుప్తు, ఇప్పుడు ఐగుప్తు అంటే ఏదో కాదు, క్రైస్తవ సంఘమే ఐగుప్తు ఈ రోజున. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈనాడు ఐగుప్తు అంటే ఏది? క్రైస్తవ సంఘము. ఎందుకు అని అంటే క్రైస్తవ సంఘములోనే లోకములో ఉన్న కార్యాలు ఉన్నాయి కాబట్టి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కనుక దేవుడు సంఘమును విడిచిపెట్టాడు. ఇప్పుడు ఆ సంఘములో నుండి దేవుడు మనలను తన పెళ్లి కుమార్తెగా బయటకు తీసుకొచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఈ చక్కటి సమయాన్ని, అవకాశమును మనం వ్యర్థముగా ఏదో టైం పాస్ కోసం లేదా కాలక్షేపం కోసం మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. కనుక దేవుడిచ్చినటువంటి యొక్క సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. వాక్యాన్ని వినండి, వాక్యాన్ని గ్రహించండి, ఆ వాక్య ప్రకారం జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని సన్నిధిలో ముందుకు వెళదాం. దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.